క్రూరమైన హత్యలు, క్రూరమైన నేరాలు చేసే వాళ్ళకి సినిమాల్లో అయితే కొన్ని వింత వింత శిక్షలు వేస్తూ ఉంటారు పోలీసులు. అప్పుడు ఆన్ the spot నిర్ణయం తీసుకుంటారు. అంటే మంచి పోలీస్గా చూపించే సినిమాల్లో అయితే ఆ రౌడీని రోడ్డు మీద నడిపించుకుంటూ రావడం, సంకెళ్ళు వేసి. గతంలో పాత సినిమాలు సాయి కుమార్ సినిమాలు ఉంటాయి. పోలీస్ స్టేషన్లో ఆయన ఒక సిన్సియర్ అధికారిగా పనిచేసిన వ్యక్తి అయితే అందులో విలన్ని జీపు కట్టేసి లాక్కు రావడం, లేదంటే రోడ్డు మీద కొట్టుకుంటా తీసుకురావడం పాత సినిమాలు ఎక్కువ చూస్తూ ఉంటాయి. ఈ మధ్యన ఆ తరహా అయితే లేదు. అయితే అలాంటిదే తాజాగా ఒకటి జరిగింది. అది కూడా ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే. ఎందుకు అంటే 8 ఏళ్ల బాలికపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడిన ఒక నిందితుడిని కృష్ణా జిల్లాలోని ఉయ్యూరు పోలీసులు గురువారం అరెస్ట్ చేసి రోడ్డుపై నడిపించుకుంటూ, అంటే అతనికి చేతులు వెనక్కి కట్టేసి సంకెళ్ళు వేసి రోడ్డుపై నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్లారట. ఒక రకంగా చాలా మంది ఇలా చేయడాన్ని ఆ పోలీసులను అయితే అభినందిస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి లైంగిక దాడి చేసిన వ్యక్తిని, ఇలాంటి క్రూరమైన నేరాలకు పాల్పడుతున్న వ్యక్తిని ఇలాగే వాళ్ళని పోలీసులు శిక్షించాలి అనేది చాలామంది శభాష్ అంటున్నారు, శభాష్ పోలీసు అంటున్నారు. ఈ కేసు దర్యాప్తు అధికారి గన్నవరం డిఎస్పీ చలసాని శ్రీనివాసరావు కొన్ని వివరాలు చెప్పారు దీనికి సంబంధించి. షేక్ చాంద్ బాషా 30 సంవత్సరాలు, ఆ బాలికకు బంధువు. అతను కొన్ని రోజుల క్రితం బాలికకు చాక్లెట్ లాస్ చూపించి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ బెదిరించాడు. పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ నెల 21న స్థానికులు అతన్ని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ మేరకు చాంద్ బాషాను అరెస్ట్ చేశారు. గురువారం మధ్యాహ్నం బందోబస్తు మధ్య విజయవాడ మచిలీపట్నం ప్రధాన రహదారిపై నడిపించుకుంటూ తీసుకెళ్లి ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్టులో న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. న్యాయమూర్తి 14 రోజుల పాటు రిమాండ్ విధించగా నెల్లూరు జైలుకు తరలించారు. అయితే ఇక్కడ ఇదే కీలకం. అతన్ని ఏదో ఒక జీపులో ఎక్కించి లేదంటే ముఖానికి ఒక మాస్క్ పెట్టేసి తీసుకెళ్తే వాడెవడో ఏంటనేది తెలియదు. ఇలా రోడ్డు మీద నడిపించినప్పుడు సిగ్గు వస్తుంది. ఇప్పుడు నిన్న కూడా తునిలో ఒక బాలిక మీద అత్యాచారం చేసిన వ్యక్తి, పలుమార్లు అత్యాచారం చేస్తున్న ఒక ముసలి వ్యక్తి, 60 ఏళ్ళు పైబడిన వృద్ధుడు, అతని అవమానం తట్టుకోలేక ఒక చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అనేది. అంటే చేసిన తప్పు ఏంటి అనేది వాళ్ళకి వాళ్ళే శిక్ష చేసుకుంటున్నారు. నిన్న ఆ జరిగిన సందర్భం అని అనుకోవాలి నిజంగా జరిగితే. అయితే ఇక్కడ మాత్రం సినిమా స్టైల్లో ఒక రకంగా సినీ ఫక్కీలో ఈ ఇతగాడిని రోడ్డు మీద నడిపించి తీసుకెళ్ళడం ఒక రకంగా పోలీసింగ్ వ్యవస్థ, పోలీస్ తీసుకున్న నిర్ణయాలు అయితే అందరూ మెచ్చుకుంటున్నారు.